ఐక్యత, వయోవృద్ధుల ఐక్యత. కన్నవారిని కన్నవారిని అంటే ప్రేమించాలి, పూజించాలి. కన్నవారిని ప్రేమించాలి, కన్నవారిని పూజించాలి, కన్నవారిని ప్రేమించాలి. మా సంఘం తరఫున కూడా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ డైరీ ఆవిష్కరణ సందర్భంగా చెప్పేది ఏంటంటే, Telangana all senior citizen association అనేది ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సంఘం. ముఖ్యంగా ఇక్కడ మన క్యాతనపల్లి మున్సిపాలిటీ ఏరియాలో కూడా ముఖ్యంగా మందమర్రి కానీ, రామకృష్ణపూర్ కానీ, ఇంకా బెల్లంపల్లి కానీ ఈ ఏరియాలో పూట మనకి సంఘం యొక్క ఎక్స్టెన్షన్ లేదు. ఇందులో భాగంగా వీరందరి సహకారంతో రాబోయే కాలంలో పూట కన్నవాళ్ళే కనిపించే దేవుళ్ళు, వాళ్ళను మనము కష్టపెట్టద్దు, కన్నీళ్ళు రానియద్దు. ఎందుకంటే నేను ఒక ఆఫీసర్గా ఉండి ఈ చొక్కా ఈ లాగేసుకుందంటే వారి యొక్క ఆశీస్సులతోటి. ఎందుకంటే వాళ్ళ కనువిధాల వాళ్ళను కంటికి రెప్పల కనురెప్పల కాపాడుకోవాలి, పూర్తి రక్షణ ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు ఎద్దడిచిన వ్యవసాయం, తల్లిదండ్రులటువంటి ఇల్లు బాగుపడదు. కాబట్టి దేశం సుభిక్షంగా ఉండాలంటే వారిని మనం చక్కగా చూసుకోవాలి, వారికి మర్యాద ఇవ్వాలి, గౌరవించాలి, పూజించాలి, ప్రేమించాలి. ఈ సందర్భంగా ముఖ్యంగా ఎక్కువ చెప్పకుండా దీనిలో మనకు మూడు ప్రధానమైన చట్టాలు ఉన్నాయి. మన తల్లిదండ్రుల పోషణ, వయోవృద్ధుల రక్షణ రెండు వేల ఏడు చట్టం చాలా బ్రహ్మాండమైన చట్టం. ఈ చట్టం ప్రకారము తల్లిదండ్రులకు ఎవరైనా కష్టపెట్టి ఏ రైల్వే స్టేషన్ కూడా పడేయడము, ఇళ్ళకి వెళ్ళగొట్టడము, పందుల దొడ్లో ఉంచడము, నానా కష్టాలు పడి మానసికంగా ఆర్థికంగా ఒత్తిడి తెచ్చి ఇబ్బందులు పెడితే ఆ చట్టం కింద వాళ్ళను మన గవర్నమెంట్ శిక్షిస్తుంది. ఇందులో మనం ముఖ్యంగా ఆర్డీఓ గారు మనకు ట్రిబ్యునల్, కలెక్టర్ గారు అప్పిలేట్, వీళ్ళు మనం దరఖాస్తు ఇచ్చుకుంటే వాళ్ళకు మూడు నెలల జైలు శిక్ష, ఆరు వేల జరిమానా. ఇక్కడ ఎంత గొప్ప ఏంటంటే మనకు పోలీసులు ఏసీపీ కానీ డిఎస్పీ కానీ ఎవరైనా కానీ section twenty four one by three ప్రకారము వాళ్ళకు మనకు మన యొక్క ఆస్తులకు, మన మానానికి, మన ప్రాణానికి మన రక్షణ కల్పించాల్సిన చట్టం మనకు నిర్దేశించబడ్డది. ఇంకో గొప్ప విషయం అంటే ఈ సీనియర్ సిటిజన్ తరఫున ఏ లాయరు మాట్లాడడానికి వీల్లేదు. తర్వాత ఏ ముఖ్యంగా దీని గురించి ఎవరు ఇంటర్ ఇంటర్ఫియర్ అవసరం లేదు. ఏ పార్టీలతో సంబంధం లేకుండా, రాజకీయాలకు అనుబంధం లేకుండా స్వచ్ఛందంగా వాళ్ళ కంటికి రెప్పలా కాపాలని చెప్పేసినటువంటి ఈ బాధ్యత ఇక్కడ కూర్చున్న పెద్దలందరి మీద ఉన్నది. నువ్వు నేను కాదు, ప్రతి వాళ్ళు కూడా మనము ఇక్కడ మారవాల్సింది ఎవరు? మన పిల్లలు మారాలి. ఇవాళ సమాజంలో కూడా పేపర్ వాళ్ళు కావచ్చు, పార్టీ వాళ్ళు కావచ్చు, మన ఆర్గనైజేషన్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఇక్కడ మనం నిజంగా చేయాలంటే అందరిలో కూడా మార్పు రావాలంటే మొట్టమొదటి లేవంగానే మన తల్లిదండ్రులకు పాదాభివందనం చేయాలి. రెండు వేల పదిహేడు చట్టాన్ని రెండు వేల ఏడు చట్టాన్ని పగడ్బందీగా అమలు చేస్తున్నారు. ఇవాళ సుప్రీంకోర్టు కూడా డైరెక్షన్స్ ఇచ్చింది. ఎవరైతే తల్లిదండ్రులు ఇబ్బంది పెట్టినటువంటి రిజిస్ట్రేషన్ బంగ్లాలు కానీ ఆస్తులు కానీ reverse gift marriage gift deed కింద తీసుకుంటున్నారు. ఇది ఒక చట్టం. రెండు వేల పదకొండు రూల్ కూడా ఉంది. ఆ రూల్ ప్రకారం కూడా శిక్షలేంటి, ఏం కథ, ఎట్లా ఒక ఆర్డీఓకి అప్పీల్ చేసుకోవాలి, వీళ్ళకి మేము దరఖాస్తు ఫారాలు ఇస్తాం, దాని ప్రకారం చేసుకోవచ్చు. ఇంకోటి ముఖ్యంగా ఏంటంటే ఈ తీర్పు లోపల ఏ కోర్టులు కూడా జోక్యం చేయడానికి వీల్లేదు. ఇప్పుడు మీద కేసు చేసి చేసిన ఎక్కడ ఎక్కడ అప్పీల్ కోవడానికి కూడా వీల్లేదు. ఆర్డీఓ గారు ఇచ్చిన తీర్పు, కలెక్టర్ ఇచ్చిన తీర్పే ఫై ఫైనల్ అక్కడ. కాబట్టి ఇంకోటి, మేము మాకు ఫిర్యాదు రాగానే ఇక్కడ ఉంటే అధ్యక్షులు ఉంటారు, ప్రధాన కార్యదర్శులు ఉంటారు. రాజకీయ అతీతం లేకుండా పిల్లలు ఏమైనా తప్పు చేస్తే వాళ్ళు ముందుగా కౌన్సిలింగ్ చేయాలి. బాబు మీరు ఏం చేస్తారు, ఇట్లా చేసిన ఏం కథ, వాళ్ళు రాజు పడమే రాజమార్గం. వాళ్ళను కలుసుకొని చేసి వాళ్ళకు మనం సాయం చేస్తే.
ఇంకా కమిటీ అయినా కూడా అప్పుడు
ఈరోజు ఇక్కడ ఫుట్బాల్ పోటీలు జరిగే సందర్భంగా మన మంచిర్యాల జిల్లాలో ఉన్న సీనియర్ సిటిజన్స్ సంఘం నాయకులు శంకర్ గారు, లక్ష్మణ్ గారు తదితరులు వచ్చేసి ఎంపీ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మళ్ళీ డైరీ కూడా ఆవిష్కరణ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు సమాజంలో పిల్లలు తల్లిదండ్రులను చూడక వాళ్ళని ఎక్కడో పడేసి వృద్ధాప్య గృహాలలోనో లేకపోతే వాళ్ళు డబ్బులు తీసుకొని వెళ్ళగొట్టడము, రోడ్ల మీద పడేస్తే ఈ మధ్య కాలంలో చూడడము, పోలీసులు పట్టుకొచ్చి కేసులు పెట్టేసి మళ్ళీ వాళ్ళది వాళ్ళకి ఇప్పించడము, వాళ్ళకు ఒక ఆధారం కల్పించడం జరిగింది. అంటే సమాజంలో వచ్చే మార్పుల వల్ల వృద్ధులకు, సీనియర్ సిటిజన్కు హక్కులు తెలియక, వాళ్ళకున్న చట్టాలు తెలియక పాపం రోడ్ల పైన పడి నానా ఇబ్బందులు పడి ప్రాణాలు వదిలిపెడుతున్నారు. కాబట్టి ఏడు స్టేషన్లలో గుర్తు తెలియని శవాలుగా మారుతున్నారు. కాబట్టి ఈ సమాజంలో మార్పు తేవడం కోసం ఒక సీనియర్ సిటిజన్స్ అని సంఘం పెట్టేసి ఆ హక్కులు తెలియజేయడం ద్వారా ఎవరైనా వృద్ధులకు అటువంటి ఆపద వస్తే సోషల్ సర్వీస్ చేయడానికి ముందుకొచ్చి సంఘం పెట్టడం ద్వారా అటువంటి వాళ్లకు ఆపదలు ఆదుకోవడం, వాళ్లకు చట్టం చెప్పడం ద్వారా వాళ్ళకు న్యాయం చేయడం కోసం ఈ సంఘాన్ని స్థాపించడం జరిగింది. కాబట్టి రానున్న రోజులలో మన దగ్గర కూడా ఒక కమిటీ వేసి చాలామంది కార్మికులు దిగిపోయిన తర్వాత పిల్లలు చూడక ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి అటువంటి వాళ్ళు ఈ సంఘాన్ని కలవడం ద్వారా వాళ్ళ సేవలను అందుకొని న్యాయం చేసుకొని మరి వాళ్ళ బ్రతుకులు బాగు చేసుకోవాల్సిందిగా మరి సోషల్ సర్వీస్ చేద్దామని ముందుకు వచ్చిన పెద్దలు వీళ్ళు కూడా వయసు దాటిపోయిన వాళ్ళు అయినా కానీ సేవ చేయడానికి ముందుకు వచ్చినందుకు వాళ్లకు అభినందిస్తూ మరి రానున్న రోజులలో ఈ సమాజంలో కూడా ఇటువంటిది కొంచెం ముందుకెళ్ళి ఏవైతే ఆపదలో ఉన్న వాళ్ళు ఆదుకోవడం ద్వారా ఈ సమాజాన్ని ముందుకు తీసుకెళ్దామని చెప్పేసి సంఘాన్ని స్థాపించడం జరిగింది. అందులో భాగంగానే రామకృష్ణాపూర్లో కూడా సంఘం వేయడానికి వచ్చింది కాబట్టి అభినందిస్తూ రానున్న రోజుల్లో అందరం కలిసి పనిచేద్దామని కోరుకుంటున్నాం.
సీనియర్ సిటిజన్ సిటిజన్ జిల్లా అధ్యక్షులు శ్రీ శంకర్ గౌడ్ అన్నగారికి మరియు అక్బర్ అలీ అన్నగారికి కృతజ్ఞత తెలుపుకుంటూ సదన్న గారికి మంచి ఉద్దేశంతో ఈరోజు జరుగుతున్న సమాజంలో జరుగుతున్న దాదాపు కోల్పేటలో ప్రతి ఇంట్లో కూడా ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. దీనిలో పనిచేయడానికి నాకు అవకాశం కల్పించినందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. నేను మీరు చెప్పిన ప్రకారంగా నాకు తోచిన కాడికి నేను సాయం చేసి అంటే ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నానని ఈ సభాముఖంగా చెప్పుకుంటాను.